సమాజంలోని ప్రజలు సుఖ సంతోషాలతో ఉంటారు. మరి యేసుక్రీస్తు ఏం చెప్పాడో మీకు నేను చెప్పాల్సిన అవసరం లేదు. కాబట్టి మంచి చెడుని మీకు గుర్తించి మీరు ప్రజలకి బోధనలు చెప్పేవాళ్ళు. మీకు మేము ప్రత్యేకంగా ఇది మంచి ఇది చెడు చెప్పడం కాదు. ఈరోజు మాచర్ల నియోజకవర్గంలో ఏం జరుగుతుందో మీ అందరికీ తెలుసు. ప్రజలు ఏ నాయకుడికి ఓటేస్తే మరి ఈ నియోజకవర్గం అభివృద్ధి పదంలో నడుస్తుంది అనేది మీకు తెలిసిన విషయాన్ని మీరందరూ కూడా ప్రజలకి తెలియజెప్పాల్సిన అవసరం ఉంది. మరి పెద్దలు లావు శ్రీకృష్ణదేవరాయలు గారు ఒక విద్యావేత్త. మరి 5 సంవత్సరాలు ఆయన్ని ఎంపీగా మనందరం చూసాం. ఎవరిని కూడా పరదూషణ అనేది తెలియని వ్యక్తి, సౌమ్యులు, అభివృద్ధి ధ్యేయంగా మరి తన 5 సంవత్సరాల కాలాన్ని మనకి 2 నేషనల్ హైవేస్, కేంద్రీయ విద్యాలయాన్ని ఇక్కడ తీసుకొని వచ్చారు. అలాగే వరికపూడి సెల ప్రాజెక్టు మరి దశాబ్దాలుగా దాని ఫారెస్ట్ అనుమతులు లేక మూలపడుతున్న సందర్భంలో వారు చొరవ తీసుకొని ఈ ప్రాంతానికి దానికి అనుమతులు తీసుకొని రావడంలో మరి వారు ఎంతో కృషి చేశారు. ఈ ప్రాంతంలో వరికపూడి సెల ప్రాజెక్టు ఏదైతే మరి ప్రారంభోత్సవం అవుతుందో ఆ రోజు నుంచి ఈ ప్రాంతంలో మన భూములకి రేట్లు పెరుగుతాయి, మన రైతులకి మేలు జరుగుతుంది, వ్యవసాయ కార్మికుల ఆదాయం పెరుగుతుంది. అందరూ కూడా ఈ ప్రాంతంలో అందరికీ కూడా ఎక్కడైతే సంపద ఉంటుందో అక్కడ మన ఆస్తుల రేట్లు కూడా పెరుగుతాయి. కాబట్టి మరి రైతాంగం సుభిక్షంగా ఉంటే రైతు కూలీలు కూడా సుభిక్షంగా. ఇది వారి ఆలోచన. అలాంటి వ్యక్తుల్ని మరి ఆశీర్వదించాలి. 60 సంవత్సరాలుగా మా కుటుంబం మీకు పాత కాపులే, నేను కొత్త కాదు. మరి మా కుటుంబం గురించి మీ అందరికీ తెలుసు. మా కుటుంబం మా జీవితాలు తెరిచిన పుస్తకం లాంటి. ఏ పెద్ద అడిగినా కానీ ఫలానా నాగిరెడ్డి గారు అంటే ఏంటో చెప్తారు. మీ అందరినీ కోరేది ఏంటంటే ఈ ప్రాంతం అరాచకం నుంచి అభివృద్ధి పదంలో నడవాలి, ప్రజలందరూ కూడా సుఖశాంతులతోటి జీవించాలి అని మేము ఆకాంక్షిస్తున్నాం. ఆ క్రమంలో మీ అందరినీ కోరేది ఏంటంటే మాకు మద్దతుగా మీ అందరూ ప్రార్థనలు చేయటమే కాదు, రాజకీయంగా కూడా సమాజ శ్రేయస్సు కోసం 10 మందికి వాస్తవాల్ని వివరించండి. మేము తప్పుడోళ్ళమైతే తప్పుడోళ్ళని చెప్పండి, పర్వాలేదు. మాలో నిజాయితీ ఉందంటే నిజాయితీ ఉందనే చెప్పండి. ఆ విధంగా మా విజయానికి, ఎందుకంటే మేము నిజాయితీగా ఉందని మేము కోరుకుంటున్నాం. దాన్ని విశ్లేషించి ప్రజలందరికీ కూడా తెలియజేసి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఉన్న మమ్మల్ని ఆశీర్వదించి, అలాగే అభివృద్ధి అంటే తెలుగుదేశం, భవిష్యత్ అంటే కూడా తెలుగుదేశం అని చెప్పేసి మీ అందరూ గ్రహించాలి. ఎందుకంటే ఏ రోజు కూడా తెలుగుదేశం పార్టీ మాటలకు పరిమితం కాలేదు. సామాజిక మరి యాత్రలు పెట్టడం కాదు, సమాజంలో అన్న నందమూరి తారక రామారావు గారు ఆ రోజు, ఈరోజు మనలో ఎంతో మంది ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీ వర్గాలు కూడా రాజ్యాధికారం చేపడుతున్నారంటే నందమూరి తారక రామారావు గారి ఆలోచన. స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ తీసుకొచ్చారు. మరి ఆ రోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కూడా అటువంటి ఆలోచన చేయలేదు. ఉద్యోగాల్లో రిజర్వేషన్ తీసుకొచ్చారు, కానీ రాజకీయంగా కూడా ఈ సమాజాన్ని వెనుకబడిన వర్గాల్ని ముందుకు తీసుకురావాలని ఆలోచించిన పార్టీ తెలుగుదేశం. సామాజిక న్యాయం అంటే మాటలు కాదు, ఇలా విధానపరమైన నిర్ణయాలు తీసుకున్న పార్టీ తెలుగుదేశం పార్టీ. ఎప్పుడూ కూడా పేదలకు అండదండగా ఉండే పార్టీ. సంపదను సృష్టించి ప్రజలకు పంచేవాడు నాయకుడు. పన్నులేసి సంపదను పంచడం కాదు తెలుగుదేశం విధానం. కాబట్టి తెలుగుదేశం పార్టీ అభ్యర్థులైన మా ఇద్దరినీ కూడా మీరు సైకిల్ గుర్తు మీద ఓటు వేసి వేయించి గెలిపించాల్సిందిగా మీ అందరినీ కోరుతున్నాను. Thank you.